Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన దినము రాత్రి అంతా కూడా కాపాడి దేవుడు మనల్ని క్షేమంగా ఈ దినం చేర్చాడు. ఇదే కాలంన దేవుని కృపావార్తను ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి వందనములు. దేవుడు ఎంతో గొప్పగా మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు ఆ దేవాది దేవునికి మనం అనుక్షణము కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఏ క్షణం ఏమవుతుందో, ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. కానీ దేవుడు మనల్ని ఇంతగా కాపాడుతున్నాడు కదా. దేవుడు ఎంత ప్రేమామయుడు, దయామయుడు. నీ పట్ల నా పట్ల ఆయనకున్నటువంటి గొప్ప ప్రేమను బట్టి మనం దేవుని స్తుతిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధంగా ఉన్నది. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఎంత క్లియర్గా, ఎంత సరిగ్గా అంటే స్ట్రైట్గా దేవుడు ఒక మాట చెప్తున్నాడు. దేవుని కన్నులు ఎవరి మీద ఉన్నాయంట అంటే నీతిమంతుల మీద ఉన్నాయి. వారి ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నాయి. ఆయన కన్నులు ఈ లోకంనంతా దృష్టిస్తున్నాయని మనకు తెలుసు కదా. ఎవరైతే నీతిమంతులై ఉన్నారో వారి వైపు ఆయన కన్నులు ఎక్కువగా శ్రద్ధగా కేంద్రీకృతమై ఉంటాయి. అదేవిధంగా ఆయన చెవులు వారి ప్రార్థనల వైపుకు ఉంటాయి. అంతేగాని ఆ ప్రభు ముఖము ఎప్పుడు కూడా కీడు చేయ వారికి విరోధంగా ఉన్నది. కాబట్టి మనం ఎలా ఉండాలి అన్న విషయం ఇక్కడ బాగా క్లియర్గా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమంటే మనము నీతిమంతులలాగా ఉండాలి. మనం నీతిమంతులం ఎప్పుడు అవుతాము అంటే మనము దేవుడు మనకిచ్చినటువంటి రక్షణను మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడే మనము నీతిమంతులంగా అవుతాము. ఎప్పుడు ఆ విధంగా మనం స్వీకరిస్తామంటే ఎప్పుడైతే మనం దేవుణ్ణి అంగీకరిస్తామో అప్పుడే కదా. మరి దేవుణ్ణి మనం అంగీకరిస్తున్నామా? ఆ విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ లోకం చాలా అశాశ్వతమైనది. ఎంత అంటే అసలు చెప్పలేము అసలు. మరి నిన్ననే ఒక సంఘటన జరిగింది. ఏంటంటే మా బాగా బంధువు బంధువు అంటే బాగా క్లోజ్ అయినటువంటి రిలేటివ్ ఒక అమ్మాయి, వయ అంటే చిన్న వయసే, ఆమె తన భర్తతో కలిసి బైక్లో వస్తుండగా అతను ముందు బైక్ రైడ్ చేస్తున్నాడు, ఈమె వెనకాల కూర్చున్నది. వారేమో మామూలుగానే వెళ్తున్నారు, కానీ వెనక నుంచి ఒక కారు చాలా స్పీడ్గా వచ్చి ఆ బైక్ని గుద్దడం జరిగింది. ఆ తర్వాత ఆన్ the spot ఆమె చనిపోవడం జరిగింది. ఎంత విచారకరం అంటే అస్సలు ఊహించలేము. అసలు ఆ వార్త వింటుంటే అసలు భరించలేని స్థితి. ఎవరిదో ఎక్కడో ఏదో జరిగితే మనకు ఎలా ఉంటుందంటే, ఓహో ఎక్కడ ఓహో జరిగిందా అని అనుకుంటాం. కానీ మన కుటుంబాలలో ఏదైనా జరిగినప్పుడు ఆ బాధ చాలా తీవ్రంగా ఉంటుంది. మరి వారికి ఇద్దరు పిల్లలు, ఇంకా చదువుకుంటున్నటువంటి పిల్లలు, మరి ఎట్లా అసలు వాళ్ళు ఎలా తట్టుకుంటారు? ఆ కుటుంబం ఏమైపోతుంది? ఎంత దుఃఖము, ఆ వేదన, ఆ ఆవేదన నుంచి వాళ్ళు ఎలా కోలుకుంటారు? ఇవన్నీ ఆలోచిస్తే నాకు అనిపించింది, దేవుడు మనల్ని ఇంతగా కాపాడుతున్నాడు, కానీ కొంతమంది విషయంలో మరి అది ఎందుకు జరుగుతుందో, ఎందుకు దేవుడు అనుమతిస్తాడో మనకు తెలీదు. దేవుని యొక్క ఆలోచనలు చాలా ఉన్నతమైనవి కదా. ఆయన ఆలోచనలు వేరు, ఆయన మార్గములు వేరు, ఆయన తలంపులు వేరు, మన మార్గాలు వేరు, మన ఆలోచనలు వేరు. మన ఆలోచనలకి ఆయన ఆలోచనలకి ఎంత తేడా ఉంటుందంటే ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుందంట. మరి మరి దేవుని చిత్తం ఏమిటో మనకు తెలియదు. కానీ ఆ కుటుంబంలో అంత విషాదం చోటు చేసుకుందంటే చాలా దుఃఖకరంగా ఉన్నది. అయితే మరి మనం ప్రార్థన మాత్రమే చేయగలం. ఆ వదిలిపెట్టబడిన కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయగలం. ఆ అబ్బాయికి బాగా గాయాలయ్యాయి, కాలు ఫ్రాక్చర్ అయిందని కూడా విన్నాము. దేవుడు మరి అతను త్వరగా కోలుకునేలాగా చేయాలి. మరి ఇంకా కుటుంబ సభ్యులకు, ఆ పిల్లలకు ఆదరణ ఎవరిస్తారు? దేవుడే కదా. దేవుడు నీతిమంతుడు. మరి ఆ అమ్మాయి కూడా చాలా బిలీవర్. ఆమె ఎంతో చక్కగా సండే స్కూల్ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. చర్చ్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి అమ్మాయి. మరి ఎందుకు ఆమె జీవితంలో ఇలా జరిగిందో మనకు తెలియదు. కానీ దేవుడు మనకు ఇలాంటివన్నీ విన్నప్పుడు ఒక ఒక మనసులో ఒకటి ఆలోచన వస్తుంది. మనం ఇవాళ క్షేమంగా ఉన్నాము అంటే మనం మన యొక్క రక్షణ జీవితం ఎలా ఉందో ఎల్లప్పుడూ కూడా జ్ఞా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, పరిశీలించుకుంటూ ఉండాలి, మన హృదయాలను పరిశోధించుకుంటూ ఉండాలి. మనం ఎలా ఉన్నాము, ఎలాంటి జీవితం జీవిస్తున్నాము. మరి ఇక్కడ పేతురు గారు చెప్తున్నట్లుగా మన జీవితంలో మనము నీతిమంతులుగా ఉన్నామా, ఆయనను అంగీకరించిన వారుగా ఉన్నామా?
ఎప్పుడైతే విశ్వాసం మనం కలిగి ఉంటామో, విశ్వాసులమైతేనే తీర్పు తీర్చ మనము నీతివంతులుగా తీర్చబడతాము. మన అపరాధముల నిమిత్తము ప్రభువైన యేసుక్రీస్తు అప్పగింపబడ్డాడు. ఆయన ఎందుకు ఆయన తిరిగి లేపబడ్డాడంటే మనం నీతిమంతులంగా తీర్చబడుటకై ఆయన లేపబడ్డాడు. కాబట్టి విశ్వాసం మూలంన మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందాము అని అపొస్తలుడైన పౌలు కూడా చెప్తున్నారు. మరి మనము ఎలాంటి జీవితం కలిగి ఉన్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో మన మన పైన మన మీద ఆయన యొక్క కన్నులు ఎల్లప్పుడూ ఉంటాయంట. అంతకు ముందుగా మరి అపొస్తలుడైన పేతురు గారు చెప్తున్నారు పదవ వచనంలో, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను అని చెప్తున్నాడు. కాబట్టి మనము చక్కగా ఉండాలి, బాగా అంటే మంచి జీవితము కలిగి ఉండాలి, మంచి దినములు చూడగోరేవారుగా ఉండాలి, మంచి మాటలు మనము కలిగి ఉండాలి. అంటే మనము మంచి జీవితం కలిగి ఉండాలి అంటే మనము జీవమును ప్రేమించాలి. మంచి దినములు చూడగోరాలంటే మనము చెడ్డదాన్ని పలకకుండా మన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొని వలెను అని చెప్తున్నారు. అంటే దేవుడు మన యొక్క మాటలను వింటున్నాడు. ఆయన చూసేవాడు మాత్రమే కాదు, ఆయన వినేవాడు కూడా. ఆయన చెవులు మన వైపు ఉన్నాయి, మన ప్రార్థనల వైపు ఉన్నాయి. మన ప్రార్థనలు మాత్రమే కాదు, మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఆయన వింటున్నాడు. మన మాటలు ప్రతి మాటకు కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు ఒక చోట చెప్తున్నారు. ఏమనంటే మనం మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకు కూడా మనము జవాబు చెప్ చెప్పుకోవాల్సిన వలసిన అవసరం ఉన్నది. ఒక దినం లెక్క చెప్ప చెప్పవలసి ఉన్నది అని చెప్తున్నారు. అంటే మన మాటలు ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి మన జీవితంలో. మరి యాకోబు పత్రికలో అయితే ఆయన చాలా ఒక ఒక అధ్యాయంలో కంప్లీట్గా ఆ నాలుక గురించి చెప్తున్నాడు. నాలుక ఎలాంటిది, మనం నాలుకను మనం కంట్రోల్ చేసుకోకపోతే మనము మనం చాలా పెద్ద ఫెయిల్యూర్గా ఉంటాం. ఎందుకంటే మనము మాట్లాడే మాటలు చాలా మంచిగా ఉండాలి. కపటం ఉండకూడదు, చెడ్డ మాటలు ఉండకూడదు, పోకిరి మాటలు ఉండకూడదు, బూతులు ఉండకూడదు. ఇవన్నీ కూడా మనకు పత్రికలలో అంతట్లో కూడా రాయబడి ఉన్నాయి కదా. మన మాటలు ఎప్పుడూ క్షేమాభివృద్ధి కలిగించే మాటలుగా ఉండాలి. మన మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలి. అంతేగాని శాపనార్థాలు ఒకవైపు ఒకే నోటితో ఒకే నాలుకతో ఒకరిని శాపనార్థాలు పెడతాం, ఇంకొకళ్ళని ఆశీర్వదిస్తాం. అది ఎలాగవుతుంది? అలా కాకూడదు అని చెప్తున్నాడు దేవుడు. అలా అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక్క జల ఉంటుంది, ఆ జలలో నుంచే ఒక్క జలలో నుంచే మంచినీళ్ళు చేదు నీళ్ళు రెండు పుట్టవు కదా. అలాగే ఒక చెట్టు, ఒక మంచి వృక్షం ఏదైనా, మంచి ఫలం ఇచ్చే వృక్షం ఏదైనా ఉందనుకోండి, అది మంచి ఫలమే ఇస్తుంది, కానీ చెడ్డ ఫలం ఇవ్వదు కదా. అలాగే మన జీవితంలో మన మాటల వల్ల మనము ఫలం పొందుకుంటాము. ఆ ఫలము ఎల్లప్పుడూ మంచిదిగా ఉండాలి అంటే మన మాటలు కూడా మంచివిగా ఉండాలి, మన క్రియలు మంచివిగా ఉండాలి. మనము ఎల్లప్పుడూ కూడా కీడు నుండి తొలగి మేలు చేసేవారంగా ఉండాలి. అలాగే కలహం అనేది మన జీవితంలో ఉండకూడదు. కలహ కలహించేవారుగా మనం ఉండకూడదు, పోట్లాడేవారిగా మనం ఉండకూడదు. ఎల్లప్పుడూ మన జీవితంలో సమాధానం వెతికి సమాధానాన్ని వెంటాడే వారుగా మనం ఉండాలని అపొస్తలుడైన పేతురు గారు చెప్తున్నారు. మరి అలాంటి జీవితం మనం కలిగి ఉంటేనంట ఆయన కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి అని ఇక్కడ రాస్తున్నాడు. కాబట్టి మరి పేతురు గారు చెప్తున్నట్లుగా మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? నిజమే కదా. మనం మంచి విషయంలో ఆసక్తి గలవారమైతే మనకు హాని చేయవాడెవడు? ఒకవేళ ఉన్నాడు అనుకోండి, అది దేవుడు చూసుకుంటాడు. పగ తీర్చుట ఆయన పని. మనము దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. అదే మాట చెప్తున్నాడు పౌలు పేతురు గారు కూడా. ఏమని అంటే, ఒకవేళ మనకు ఎవరైనా హాని చేసినా పర్వాలేదు, ఎందుకంటే నీతి నిమిత్తము మనము శ్రమపడినా కూడా మనము ధన్యులమే. మీరు ఆ సంతోషించి ఆనందించండి అని ప్రభువు కూడా చెప్పాడు కదా. ఎవరైనా మిమ్మల్ని నీతి నిమిత్తము హింసించినా మిమ్మల్ని బాధ పెట్టినా మీరు సంతోషించి ఆనందించండి, ఎందుకంటే మీ ఫలము పరలోకంలో అధికమవుతుంది అని చెప్పాడు. మనం పరలోకంలో అధికమైనటువంటి ప్రతిఫలం పొందుకోవాలంటే ఈ లోకంలో కొన్ని కొన్ని మనం పోగొట్టుకున్నా పర్వాలేదు, ఈ లోకంలో మనం శ్రమలు అనుభవించినా పర్వాలేదు, ఈ లోకంలో మనము ఎలాంటి ఇబ్బందులు హింస గురి అయినా కూడా మనము పర్వాలేదు. అయితే దేవుడు మనకు తప్పకుండా ఒక మంచి జీవితాన్ని ముందుగా ఉంచాడు కదా, మన ముందుంది కదా. మనము నిత్య జీవం పొందుకున్నప్పుడు ఆ గొప్ప ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం కదా. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడకుండా జీవించడానికి మనం నేర్చుకోవాలి. బెదిరింపులకు భయపడవద్దండి, కలవరపడొద్దండి అని పేతురు గారు చెప్తున్నాడు.
మరి మనం ఎలాంటి వాళ్ళం ఉండాలంట అంటే నిర్మలమైన మనస్సాక్షి గలవారమై, మనలో నిరీక్ష నిరీక్షణ ఉంది కదా, ఆ నిరీక్షణను గురించి మనము ఎవరైనా మనల్ని గురించి అడిగితే మనం ధైర్యంగా ఏదైనా చెప్పగలగాలి. దేవుని గురించి చెప్పగలిగినటువంటి ఆ ధైర్యము మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కనుక పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడిస్తాడు. కాబట్టి మనం ఏం మాట్లాడాలి, ఎప్పుడేం మాట్లాడాలి, ఎవరు ఏం అడిగితే ఏం చెప్పాలి అని భయపడవలసిన అవసరం లేదు. దేవుడు మనకు తోడై ఉండి సమస్తము మన చేత చేయిస్తాడు, మన మనతో సమాధానం చెప్పిస్తాడు. మనం సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అంతేకాకుండా మన హృదయాలలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొని ఉంటే అప్పుడు మనము ఎప్పుడు కూడా భయపడకుండా ధైర్యంగా ఉండగలుగుతాము. ఒకవేళ మనము మన మీద నిందలు వేసి, అపనిందలు వేసి, అవమానించి, మనల్ని హింసించి ఏమి చేసినా కూడా మన సత్ప్రవర్తనను చూసి వాళ్ళు సిగ్గుపడతారంట. ఆ తర్వాత ఒకవేళ అప్పటికి మనము మనల్ని ఏదైనా వాళ్ళు అవమానించవచ్చు, కానీ ఆ తర్వాత వారు మన ప్రవర్తనను, మన సత్ప్రవర్తనను చూసి వారు సిగ్గుపడతారట. కాబట్టి దేవుని చిత్తము అలాగుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి? దేవుని చిత్త ప్రకారమే నడుచుకోవాలి. దేవునికి ఎలా మనం ఉండడం ఇష్టమో అలాగ ఉండాలి. ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళ కోసం కాదు, ఈ లోకం చూస్తుందని కాదు, కానీ మనం దేవుడు చూస్తున్నాడు అని మనము చక్కగా చక్కని ప్రవర్తన కలిగి ఉండడానికి మనము మనము ఆలోచించాలి. అందుకే అతడు అంటున్నాడు, కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే మంచిది అని చెప్తున్నాడు. కనుక మనము ధైర్యంగా ఉందాం, దేవుని యొక్క కృప మీద ఆధారపడదాం. దేవుడు కృప కలిగిన దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. ఆయన చెవులు ఎలా, ఎక్కడ, ఎటువైపు ఉన్నాయట? ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నాయి. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వాళ్ళ ప్రార్థన వైపు ఉన్నాయి. మనం నీతిమంతులంగా ఉంటే మన ప్రార్థనల వైపే ఆయన మన దేవుని ప్రభు యొక్క చెవులు ఉన్నాయి. కాబట్టి ఆయన చెవులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయి. మన ఫోన్ పనిచేయకపోతే అవతలి వ్యక్తికి మనం ఫోన్ చేయలేము. ఒకవేళ అవతలి వ్యక్తి ఫోన్ సరిగా పనిచేయకపోతే మనం ఫోన్ చేసినా వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. ఒక్కొక్కసారి సరి అయినటువంటి సిగ్నల్స్ లేని ప్లేస్లో ఉంటే అవతలి వ్యక్తికి మన ఫోన్ నుంచి సిగ్నల్స్ అందవు. కనుక మనం చెప్పేది వారికి వినిపించదు. మరి కొన్నిసార్లు అయితే కావాలనే కొంతమంది అసలు వినరు. కానీ ప్రభు అలాంటి వాడు కాదు. ఆయన యొక్క లైన్ ఎప్పుడు కూడా క్లియర్గా ఉంటుంది. ఆయనకు మనం చేసే, మనం ఎప్పుడు ఏ నిమిషంలో మనం ప్రార్థన చేసినా ఆయన వింటాడు. టెక్స్ట్ చేసినా కూడా వింటాడు.
మనసులో మనం కేవలం మనం మనసులో అనుకున్నా కానీ చాలు, ఆయన వింటాడు. ఆయన హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు. మన హృదయంలో ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. మన హృదయంలో ఉన్నటువంటి భారం ఆయనకు తెలుసు. ఆయన ప్రతి భారం ఎరిగినవాడు కాబట్టి మన ప్రతి ప్రార్థన ఆయనకు తెలుసు. నువ్వు దుఃఖిస్తున్నావా? దుఃఖిస్తుంటే కూడా పర్వాలేదు, నీ దుఃఖమే అదొక ప్రార్థన, నీ కన్నీరు ఒక ప్రార్థన, ప్రతి కన్నీటి బొట్టు కూడా ఒక ప్రార్థన నివేదన నివేదనగా దేవుని సన్నిధిని చేరుతుంది. కాబట్టి మనము ఎప్పుడు కూడా దుఃఖించాల్సిన, మనం భయపడవలసిన పని లేదు. మన దుఃఖం దేవుని దగ్గరికి చేరుతూ ఉన్నది. మన ప్రార్థనలు ఆయనకు వినబడుతూ ఉన్నాయి. మనం ఎంత నెమ్మదిగా మరి ప్రార్థించినా, మన మనసులోనే ప్రార్థించినా కూడా ఆ ప్రార్థన ఆయనకు వినబడుతుంది. మరి హన్నా కూడా అలాగే ప్రార్థించింది కదా. ఆమె మా మాటలు పైకి వినబడలేదు, కానీ ఆమె మనసులోనే మాట్లాడుకుంటూ ఉన్నాయి, పెదవులు మాత్రమే కదులుతున్నాయి. ఆ ప్రధాన యాజకుడైన ఏలీకి ఏమీ వినిపించలేదు, కానీ ఆ ప్రార్థన దేవునికైతే వినిపించింది కదా. ఎంత గొప్ప దేవుడు, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. ఆయన చెవులు ఎప్పుడు కూడా మన వైపు, మన ప్రార్థనల వైపు ఉన్నాయి. మరి కీర్తన కీర్తన ఇదే మాటలు కీర్తనలో కూడా ఉన్నాయి. ముప్పై నాలుగవ కీర్తనలో కూడా ఇవే విషయాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి మనము ఎంత కష్ట సమయంలో ఉన్నా, ఎంత స క్లిష్ట సమయంలో ఉన్నప్పటికీ కూడా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవచ్చు. ఎంత మరి నెహెమ్యా ఎలా ప్రార్థించాడు? తన కష్ట సమయంలో తను అడిగితే రాజు ఇస్తాడా లేదా మనకు తెలియదు, అంతకు ముందుగా ప్రార్థన చేశాను, కానీ ఇప్పుడు అతడు తన ఎదుట ఉండగా నేను ఏమని అడు నేను అడుగుతున్నాను కదా ప్రభా అని ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అలా అనుకున్నాడంతే. అనుకుని ఆ రాజుకి తనకేం కావాలో చెప్పాడు. వెంటనే రాజుగారికి రాజుగారు అతనికి చేయాలన్నటువంటి ఆలోచన పుట్టింది. దేవుడే పుట్టిస్తాడు. దేవుడు మన పట్ల అధికారులకు మన అధికారులకు మన పట్ల దయ పుట్టిస్తాడు. సహోద్యోగులకు మన పట్ల దయ పుట్టిస్తాడు. మన పట్ల కన్సర్న్ పుట్టిస్తాడు, శ్రద్ధ పుట్టిస్తాడు. దేవుడు సమస్తం చేయగలడు. చట్టాలను కూడా మార్చగలిగిన దేవుడు ఆయన. నీవు ఒంటరిగా నీ సమస్యలను భరించుకుంటూ ఉండాల్సిన పని లేదు. నీకు తోడుగా దేవుడు ఉన్నాడు. నీ మాటలను వింటున్నాడు, నీ సమస్యలను వింటున్నాడు, నీ ప్రతి పరిస్థితిని కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. కనుక నీకు వెంటనే సహాయం చేయాలని ఆయన ఇష్టపూర్వకంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. మనకు తగిన సమయంలో, తగిన కాలంలో ఎప్పుడు ఏది అవసరమో అది తగిన సమయంలో కరెక్ట్గా ఆయన ఇవ్వగలిగినటువంటి దేవుడు. కనుక ఆయన కొరకు మనం ఎదురు చూద్దాం. ఆయన మా మన ప్రార్థనలు వింటున్నాడు కదా, కాబట్టి మన ప్రార్థనలను ఆయనకు అందిద్దాం. దేవుడు మన ప్రార్థనలు అంగీకరించి మనకు తప్పకుండా జవాబిస్తాడు. కనుక మనము ఆయన పైన ఆధారపడుతూ ఈ లోకంలో జీవించడానికి మనకు దేవుడు తన కృపను అనుగ్రహించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రము. తండ్రి ప్రభా, ఈ ఉదయ కాలంన నీ కృపావార్తను మేము ధ్యానిస్తుండగా తండ్రి మీరు మా మొర ఆలకించండి, మా మనవులు ఆలకించండి, మా ధ్యానమును మీరు అంగీకరించండి. దేవా, ఈ దినం ప్రభా మరి నిన్నటి దినాన తండ్రి నీ యందు నిద్రించినటువంటి మా ప్రియురాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఆమె నీ కొరకు సేవ చేసినటువంటి వ్యక్తి, తన యొక్క భక్తి జీవితంలో, తన యొక్క ఉద్యోగ జీవితంలో మరి నిజాయితీగా నీతిగా ఉన్నటువంటి వ్యక్తి. మా తండ్రి కృపతో కనికరంతో ఆమె కుటుంబాన్ని తండ్రి, ఆమె విడిచి వెళ్ళిన కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి వారికి ఆదరణ దయచేయమని, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ఎవరు కూడా నాయన వారికి ఆదరణ ఎవరు ఇవ్వలేరు. మాటలు చెప్తాం కానీ ప్రభా వారికి నిజమైనటువంటి ఆదరణను మేము ఇవ్వలేము, మీరైతే ఇవ్వగలరు తండ్రి. దేవా దయ ఉంచండి, ఆ కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మీ యొక్క కృప వారి పైన మెండుగా కుమ్మరించండి. గాయపడినటువంటి ఆ వ్యక్తులను తండ్రి మీరు దీవించి నాయన ఆ గాయపడినటువంటి ఆ ఫ్రాక్చర్ అయినటువంటి ఆ కాలు బాగుపరచండి. ఇంకా ఎక్కడెక్కడ గాయాలయ్యాయో తండ్రి ఆ గాయాలన్నింటినీ కట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి పిల్లలను మీరు దీవించి నాయన వారికి నాయన మీ యొక్క కృప, మీ యొక్క ఆదరణ మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా వారిని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు దేవా ప్రభా. మరి ఈ దినం మా పనులలో మాకు తోడుగా ఉండండి నాయన. మా తండ్రి మా యొక్క ప్రయాణాలలో మాకు క్షేమమును ఇవ్వండి, భద్రతనివ్వండి. విద్యార్థులను దీవించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకున్నట్లుగా, మంచి మార్కులతో విజయం పొందినట్లుగా ప్రతి ఒక్కరికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.